నమస్తే, welcome to G News Global. నేను మీ journalist Ganesh. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అట్లనే మీరు ఈ వీడియోను మీ ఇన్స్టాగ్రామ్ ప్లాట్ఫామ్లో, ఫేస్బుక్ ప్లాట్ఫామ్లో, అట్లనే మీ వాట్సాప్ గ్రూపులలో అందరూ ప్రతి ఒక్కరు షేర్ చేయండి అన్న. ఈ వీడియో మీరు షేర్ చేస్తే గౌరవ మంత్రివర్యుల దగ్గరికి పోవాలి. పోతే అసలు ముచ్చటేందో అసలు తెలిసిపోతుంది మీకు. చూడండి అన్న, ఒకటి నేను క్వశ్చన్ అడుగుతున్నా ఈ ప్రజల్ని. పేదోడికి అంతో ఇంతో రోగమో రొట్టో జ్వరమో మన్నో మశానం వస్తే ఏడికి పోతాడు? మీరు ఒకటి చెప్పండి అన్న, కామెంట్ రూపంలో చెప్పండి అన్న. ఏడికి పోతాడన్న? ప్రభుత్వ ఆసుపత్రికి పోతాడు. కానీ అదే ప్రభుత్వ ఆసుపత్రిలో ఓ రోగం పెట్టుకునే అంత గలీజ్ పని, గలీజ్ ఉందంటే మీరు దాని గురించి ఆలోచించారా? ఆలోచించారా? ఒక్కసారి మీరు ఆలోచించండి అన్న. మీ ఇంటి మూడు చుట్టూరు పందులు మన్నో మశానో బొర్రితే మీరు ఏం చేస్తారన్న? దాన్ని నీట్గా చేసుకొని మట్టో మన్నో మశానమో ఏదో పోసుకుంటారు కదా అన్న. మరి వీళ్ళెందుకు చేస్తలేరన్న? మహాదేవపూర్ హాస్పిటల్లో, మహాదేవపూర్ ఆసుపత్రి అంటే మీకు తెలిసే ఉంటుంది, ప్రభుత్వ ఆసుపత్రి ఎంత ఘోరంగా తయారైందనంటే దాన్ని పట్టించుకునే నాదుడే లేరు. నిజంగా పేషెంట్ల జీవితాలతో ఆడుకుంటారు ఆ అధికారులు. పేషెంట్లకు ఒకవేళ ఓడు జ్వరం వచ్చిందని పోతే ఈయనకి వచ్చింది కామన్ జ్వరమే వచ్చే ఉంటుంది కావచ్చు, కానీ ఆడికి పోతే మాత్రం టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ, ఇంకా కరోనాకు నానమ్మ దాన్ని మించిన రోగం ఒకటి వచ్చే పోసి ఉన్నది. అట్లాంటి దయనీయంగా ఉన్నది. నేను మీకు చూపెడతానన్న. ఈరోజు నేను ఏం చేశానంటే కామన్గా ప్రభుత్వ ఆసుపత్రికి నేను చూద్దాం లే ఎలా ఉంటుంది, బాగుందా లే అని చెప్పి నేను కామన్గా చూద్దామని చెప్పి మా మిత్రుడు వీళ్ళందరం కలిసి పోయినాం. పోతే ఇవాడ భయంకరమైన నిజాలు తెలిసినాయి. ఇవాడికి ఇంకోసారి పోదరా బాంచన్ అనే ఒక మైండ్లో థాట్ వచ్చింది మాకైతే. ఇక చూడు, ఇగో ఇది ప్రభుత్వ ఆసుపత్రి యొక్క విధి విధానాలు. ఇది మీకు తెలిసిన ముచ్చట, ఇది గవర్నమెంట్ హాస్పిటల్. ఇగో అన్న, ఇది త్రాగునీరు యొక్క ఫ్రిడ్జ్. ఈ ఫ్రిడ్జ్ కాడ ఎట్లున్నది అంటే కథ, ఇగో ఈ ట్యాబ్ ద్వారా నీళ్లు పట్టుకుంటారు. ఇగో దీని కిందనే ఇక్కడ నీళ్లు పట్టుకున్న కాడ మొత్తం పాకులు పట్టి దోమలు గుడ్లు పెట్టినాయి, ఈగలు అందులో చచ్చినాయి, గుడ్డు ఈగలు అందులో మెదులుతానాయి, తెర్రీగలు అందులో మెసులుతానాయి. ఇగో ఇది అట్లున్న పరిస్థితి. ఈ గిలాస్ ఉందా, ఈ గిలాస్ అయితే ఇలా దోమలు గుడ్లు పెట్టినాయి, ఈగలు చచ్చినాయి, అట్లా పాకులు పట్టున్నది ఈ గిలాసను. ఈ గిలాస తీసుకొని ఇట్లా వాసన చూస్తే కంపు వాసన వస్తుంది. ఇగో ఇది ఒకటో ప్లేస్ ఇది. ఇక మీకు ఇంకోటి చూపెడతా నేను. ఇగో రెండో ప్లేస్ చూడండి అన్న.
రెండో ప్లేస్ యొక్క విధానం చూడండి. ఇగో ఇక రెండో ప్లేస్లో ఈ గిలాస్ ఉందా, ఈ గిలాస్ చూడు ఎట్లున్నదో, ఇక్కడ పాకురు చూడు ఎట్లా కనబడుతుందో. ఇగో ఇదే ఫ్రిడ్జ్లో ఇగో ఈ నల్ల దీని చుట్టూరు చూడు ఎట్లున్నదో, ఇగో ఇదంతా చూడు ఎట్లున్నదో, మొత్తం తుప్పు పట్టి బ్లీచింగ్ పట్టి పౌడర్ మొత్తం పేరుకపోయి ఇదంతా చిలుమొచ్చి దీని పక్కన ఆకులు పడి ఇదంతా మొత్తం రంధ్రాలు రంధ్రాలు అయ్యి ఇక్కడ నీళ్లు నిలిచి గుడ్లు పెట్టి ఈగలు పిల్లలు చేసిన పొజిషన్కు ఉన్నాయి. ఇగో ఈ గిలాస్ అయితే గలీజ్ పాడైంది. ఈ గిలాస్ అయితే ఎట్లున్నదో చూడు, దారుణంగా తయారైంది ఆ గిలాస్ అయితే. ఇక ఇంకోటి, ఇగో నేను వాటర్ చూపెడతాను మీకు నేను. ఇగో ఇవి నీళ్ళు అన్న, ఈ నీళ్ళలో మొత్తం పురుగులే అన్న. ఇగో ఇవన్నీ పురుగులేనాయి. ఇక చూపెడతా చూడు. ఇగో ఇగో ఇది పురుగే, ఇగో ఇది పురుగే, ఇగో ఇది పురుగే, ఇది పురుగే, ఇది పురుగే, ఇగో ఇది పురుగే, ఇగో ఇది ఆకు, ఇది పురుగు, ఇగో ఇది దోమ, ఇగో ఇది ఈగ, ఇది గుడ్డిగ, ఇగో ఇక్కడ రంధ్రం పడ్డది, ఇక్కడ తుప్పు పడ్డది, ఇగో ఇక్కడ మొత్తం నీళ్ళు పేరుకపోయినాయి, ఇగో ఇక్కడ మట్టి ఉన్నది, ఇగో ఇక్కడ రాళ్ళు ఉన్నాయి రెండు, ఇగో మొత్తం ఇక్కడ చిలుము వచ్చి మొత్తం ఇది మొత్తం నీరు కారుతుంది. ఇగో ఇట్లున్నది. ఇంట్లోనే నీళ్ళు పోసిర్రు, ఇంట్లోనే నీళ్ళు పోసిర్రు, చూడు ఇగో ఇంట్లోనే నీళ్ళు పోసిర్రు. అదే నీళ్ళను ఇగో దీని ద్వారా తాగు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ చూడు పాకురు ఎట్లా ఉన్నదో, ఇగో ఈ గిలాస చూడు ఎట్లా ఉన్నదో, ఇగో ఈ పాకురు చూడు ఎట్లా ఉన్నదో, ఇగో చూడు. ఇగో ఈ చేతులు కడుక్కోవడానికి హ్యాండ్ వాష్ అట. ఇక ఈ ట్యాంకీలో నీళ్ళే లేవు. ఇక దీన్ని ఇక్కడ హ్యాండ్ వాష్ అని పెట్టారు. ఇది మొత్తం జంగెక్కి ఆకులతో నిండిపోయి ఆ విప్పితే ఏమవుతుంది చూడు రాగో.
దాంట్లో ఆటోమేటిక్ కాదు సిస్టమ్.
అగో
మనుషులు చూడగానే వచ్చేస్తుంది.
ఏ నీళ్ళు అవి, ఇగో నీళ్ళు లేవు. ఇది మొత్తం పాకురెక్కి మొత్తం నీళ్ళు జంగెక్కి ఇలా గుడ్లు పెట్టినాయి, దోమలు గుడ్లు పెట్టినాయి. ఇక ఇంకో వీడియో చూపెడతా చూడండి. ఇగో ఇది ఎక్కడ అంటే మనం పిహెచ్సికి వెళ్ళేటప్పుడు పేషెంట్ని తీసుకుపోయేటప్పుడు ఈ పక్కన అడొక మనం నడవడానికి అది గద్దెలకి కట్టిర్రు ఇట్లా మీదికి, ఇది పోతా అంటే కొంచెం మీదికి వచ్చే విధంగా. అక్కడ చూడు గుట్కాలు నవిలి ఊస్తే ఇంత గలీజ్గా ఉందో.
చెప్పండి పర్లేదు. గుట్కాలు అమలుకు ఉంచారు మొత్తం హాస్పిటల్ పక్కన.
ఇగో ఇక్కడ గుట్కాలు నవిలి మొత్తం ఊంచారు. గుట్కాలు నవిలి ఊస్తే ఊంచిన కాడ దోమలు వస్తాయా రావా, ఈగలు ఆలుతాయా ఆలయా, అక్కడ పురుగులు వస్తాయా రావా, అక్కడ కంపు వాసన వస్తా రాదా? ఇప్పుడు ఈ నవ్వులే ఈ పొట్లాలు ఉన్నాయి కదా, గుట్కా పొట్లాలు, పక్క పొంటి మీరు ఒకసారి ఊహించుకొని చూడండి అన్న, ఎంత కంపు వాసన వస్తుందో చూడండి మీరు ఒకసారి. మీరు ఒకసారి ఆలోచించండి అన్న. ఇక ఇంకొకటి మీకు ఇంకొకటి చూపెడుతుంది ముచ్చట. ఇగో ఈ కూలర్, ఇగో ఈ కూలర్ కాడ, ఇగో ఇది ఈ కూలర్ దగ్గర ఏంటంటే ఇగో ఇది మన డ్రైనేజ్కి సంబంధించిన పైపు ఉంటుంది కదా, పైపు ఈయన పక్కన పైపు ఇక్కడ ఇక కూలర్ పెట్టిండ్రు. ఆ కూలర్ జాలీలో దోమలు ఉన్నాయి కదా, ఎట్లున్నాయి ఇంకేనా, ఒక్కొక్కటి ఏళ్ళు దొడ్డు ఉన్నది, అది కుడితే బోధకాలు వస్తుంది. అసలు దోమలు ఉన్నాయి అలా. ఇక దాని కిందనైతే ఆ కూలర్ నడిచి నడిచి కింద నీళ్ళు ఉట్టి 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 కింద అంతా గలీజ్ తయారైంది. ఈ దీనికి కూలర్కు గడ్డి ఉంటుంది అన్న, ఆ గడ్డి మొత్తం కంపు కంపు వాసన వస్తుంది, అడిగిపోతే రోత వాసన వస్తుంది. ఇక ఇంకోటి ఇది కథ. ఇక ఇంకో భయంకరమైన నిజం ఏంటో అన్నట్టు ఇక చూడు, ఇగో పందులు మాత్రం సంసారం చేస్తానే అన్న. ఇగో
హాస్పిటల్లో పందులు పుడతా ఉన్నాయి, బురద పందులు
పందులు మంచిగా యథేచ్ఛగా తిరుగుతున్నాయి, మనుషుల కంటే అవే డేరుగా పోతున్నాయి. నాకు తెలిసినంత వరకు ఈ భూమిని సూపరింటెండెంట్ గారు పందులకు గుత్తకిచ్చినట్టుంది. రేపటి గుత్తకిచ్చిండో కౌలు గిట్లు ఇచ్చిండో మరి. ఇంకొకటి ఉన్నది చూడండి, పందుల మురుక్కుంటా, అది ఇంకా దారుణంగా ఉంటుంది. మీరు చూస్తే స్టన్ అవుతారు. ఇగో ఇది బాత్రూమ్, ఇగో ఈ బాత్రూము గిట్లుంటుంది అదే బాత్రూమ్.
PHC Mahadevpur
గిది అన్న ఆసుపత్రి ఇది గిట్లుంటుంది, అదే గిట్లుంటుంది బాత్రూమ్.
ఎట్లా ఉంటుంది?
ఇదే బాత్రూమ్ అంటే ఆడవడనా వేలకు వేలు లక్షలకు లక్షల కోట్లు ఫండ్ రిలీజ్ చేస్తూ ఉంటే ఈ బాత్రూంలో నల్లలేదు, ఈ మాత్రం నల్ల ఉన్నది కానీ దాన్ని ఇరగొట్టి నీళ్ళు మొత్తం పోతాను.
పరిస్థితికి ఉంటుంది.
ఇగో ఇక్కడ గలీజ్ తయారైంది. ఇగో పోయి పోయి పాకురు బట్టి కింద కూడా ఎట్లున్నదో.
గలీజ్ దీన్ని
ఇక ఈ బాత్రూంలో పేషెంట్లు పోయి పోయి దాన్ని నీళ్ళు లేవు, మళ్ళీ మశాలు లేవు, మొత్తం అంతా పేరుకుపోయి ఉన్నది.
రోగం వచ్చినా రోగం కాదు, ఇంకా పెద్ద రోగం వస్తాయి.
అది కంపు వాసన వస్తుంది అన్న, ఇది ఈ కంపు కొడుతుంది. ఇక బాత్రూమ్ దాటి కొంచెం పక్కన పోతే ఇక్కడ చూడురు కదా, అసలైన మీకు పందుల యొక్క సామ్రాజ్యం ఏర్పడుతుంది, ఊర పందుల సామ్రాజ్యం. ఇగో ఇలా పందులు ఉన్నాయి అన్న, ఇగో ఇలా పందులు మంచిగా పన్నాయి. ఇగో పిల్ల పందులు ఇలా
మంచి మంచి ఊర బంధువులు ఉన్నాయి,
ఇగో మంచిగా బలం పట్టుకున్న పందులు, పందులు పంది పిల్లలు మంచిగా అందులో పన్నాయి. ఇక కంపు లేపుతానే ఈడ కూర్చొని వీడికి నిల్చుంటే, ఈడ నిల్చుంటే 2 నిమిషాలు కూడా మీరు ఉండరు అన్న, చెప్తా ఉన్నా, ఓపెన్గా చెప్తా ఉన్నా.
మనుషులు వస్తాయి.
మీరు పోయి చూడండి అన్న, విజిట్ చేయండి. నేను చెప్పింది అబద్ధం అయితే ఏం బాబు నువ్వు ఇలా చెప్పినావు అని చెప్పి మీరు కామెంట్ చేయండి అన్న, కంపల్సరీగా మీరు చూడండి ఇది. అయితే దీని పక్క ఉంటే అన్న ఈడ డ్రైనేజీ ఆడ
ఇదా వీక్నెస్.
కుండీ ఉన్నది, డ్రైనేజ్ కుండీ మొత్తం పగిలిపోయి నీళ్ళు మొత్తం బయటకు వస్తూ ఉన్నాయి.
పాపం పేషెంట్లు ఆరోగ్యాని కోసం వస్తారు కానీ
ఇక్కడ చూడన్న, ఇది డ్రైనేజీ పగిలిపోయి బయటకు వచ్చింది. ఇక్కడ ఏముందంటే సెప్టిక్ ట్యాంక్ యొక్క లోపల పైప్ ఎద్దాం నా గాజులు, ఆ గాజులు ఉన్నాయి, గాజుల నుంచి లీక్ అయి వస్తూ ఉన్నది వాటరును ఆ మలం లీక్ అయ్యి బయటకు వస్తూ ఉన్నది. ఇక గిడి కొంచెం ముందుకు పోతే అన్న అక్కడ సూదులేసే రూము, డాక్టర్ ఓపీ చూసే రూము, పేషెంట్లను పడగొట్టిన రూము, పేషెంట్లకు ట్రీట్మెంట్ చేసే రూము, మందులు ఇచ్చే రూము, మందులు రాసే రూము, సూదులు వేసే రూము, అన్నీ గానే ఉన్నాయి. తలుపు తెరిస్తే ఈ కంపు కనబడుతుంది, తలుపు తెరిస్తే మనకు కంపు పోతుంది.
అటువంటి అధ్వాన పరిస్థితి ఇగో మా పిహెచ్సి మహాదేవపూర్లో దయనీయంగా తయారైంది. ఇక ఇది బయట చూసుకుంటే ఇక లోపల చూడు ఎట్లున్నదో, లోపల తతంగం ఎంత ఉన్నదో చూడు. ఇగో ఇది దీన్ని ఏమంటారట అంటే సూదులేసే రూమ్ అంటారట. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో నాకు తెలియదు. సూదులేసే రూమ్ అంటే ఇది. ఇక ఈడ చూడు ఎంత మంచిగా ఉన్నదో. ఇగో ఈడ గుట్కాలు నవ్వులు ఉంచిర్రు, ఈడ దూది పారేసిర్రు, ఈడ రెండు సూదులు పారేసిర్రు. ఈ మూలకు గుట్కాలు నవ్వులు ఊంచి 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 అక్కడ పెయింట్ వేసినట్టు ఎర్రగా ఆడ మొత్తం పేరుకపోయి ఇంత ఇంత దొడ్డయింది ఆడ, ఇంత ఎత్తు అయింది. ఊంచి ఊంచి గుట్కాలు నవ్వులు లోపలనే రూములనే. ఇగో ఇదన్న మహాదేవపూర్ సంబంధించిన పరిస్థితి. ఇక చూడండి అన్న, ఎంత ఘోరంగా ఉందంటే నిజంగా పేదోడికి వైద్యాన్ని ప్రభుత్వాలు లక్షల కోట్లు ఖర్చు పెడతా ఉంటే ఇలాంటి వాళ్ళు ఇలా ఎందుకు ఉంచుతా ఉన్నారు? ఒక పేదోడి యొక్క ప్రాణాన్ని విలువ లేదా? ఒక పేదోడి యొక్క రోగాల మీద శ్రద్ధ లేదా? ఒక మనిషి అంటే ఎంత దయనీయంగా తయారవుతాడా? ఒక మనిషి యొక్క ప్రాణానికి మీరు ఇట్లా చూస్తారా? మీ ఇంటి పక్క పొంటో మీ ఇంటి కిందనో, మీరు పండుకున్న కానో గిట్లనే ఉంటే మీరు గిట్లనే చూసుకుంటారా? మీరు ఇదే రకంగా చూస్తారా? అంతో ఇంతో కష్టమో సుఖమో రోగమో రొట్టో జ్వరమో మన్నో మశానం వస్తే ఎవరైనా మిడిల్ క్లాస్ వాడు, పేదోడు, గరీబోడు పోయేది ప్రభుత్వ ఆసుపత్రికి పోతాడు. అసలు ప్రభుత్వ ఆసుపత్రిలో గీసొంటి పరిస్థితులు ఉంటే ఎవరు పోతారన్నా? ఇక పేదోడికి వైద్యం ఏడంతుందన్నా? ఇప్పుడు ఆడికి పోతే ఈయనకున్న జ్వరం కాదు, ఆడున్న గలీజుని బట్టి ఇంకొక 4 రోగాలు అలా యాడ్ అవుతాయి. కానీ గ్లూకోజులు కాదు, చక్కగా యమలోకమే, యమలోకం నిచ్చనేసుడే ఒక గట్ల తయారవుతుంది అది. ఇటువంటి పరిస్థితుల మీద కొంచెం యాక్షన్ తీసుకునే ప్రయత్నం చేయాలి సార్. కొంచెం గౌరవ మంత్రివర్యులు జర కొంచెం యాక్షన్ తీసుకోండి. ఇటువంటి వాళ్ళకి కొంచెం షోకాజ్ నోటీసులు పంపించి, ఈ డిహెచ్ఎంఓ ఏం చెప్తాడు? కళ్ళు కనబడతలేవా వీళ్ళందరికీ? గలీజు కనబడతలేదా? ఈ సూపరింటెండెంట్ గారు ఏం చేస్తూ ఉన్నారు? కళ్ళు కనబడతలేవా వీళ్ళకు? అంటే నిర్లక్ష్యమా? ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా? మీకు లక్షల లక్షలు ట్యాక్సీలు కట్టి మిమ్మల్ని కడుపులో పెట్టి సాదుకుంటారు ప్రజలు. ఇటువంటి గలీజు పనులు చూడడం కొరకేనా? ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని బతికి సచ్చడం కోసమేనా ఇలాంటివి పెట్టింది? గౌరవ మంత్రి వర్యుల దగ్గరికి షేర్ అయ్యే విధంగా చూడండి అన్న. ముఖ్యమంత్రి స్థాయి దాకా పోవాలి. మీరు షేర్ చేసే ప్రతి ఒక్కటి పేదోడికి వైద్యాన్ని మీరు అందించిన వాళ్ళు అయిపోతారు, పేదోడికి న్యాయం చేసిన వాళ్ళు అయిపోతారు, ఒక పేదోనికి సకాలంలో వైద్యాన్ని వాళ్ళు అవుతారు, పేదోనికి సకాలంలో ఇలాంటి గలీజ్ యొక్క వ్యవస్థను పోడగొట్టి మంచి వైద్యాన్ని మీరు అందించిన వాళ్ళు అవుతారు. ఇది కంపల్సరీ ప్రతి ఒక్కరు షేర్ చేయాలన్న. షేర్ చేస్తేనే నిజంగా మీరు ఒక పేదోడికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు.
ఇది నా సొంత ప్రయోజనం కోసం చెప్పట్లేదు, ప్రజల కొరకే చెప్తా ఉన్నాను నేను. ఇది ప్రతి ఒక్కరు దీన్ని షేర్ చేయండి అన్న. అలానే ఛానల్ కూడా చూస్తూనే ఉండండి. ఇంకా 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 మీకు ప్రతి ఒక్కటి నేను అప్డేట్ చేస్తూ ఉంటా. మీరు చూస్తూనే ఉండండి. మీ ఆదరణ ఎల్లప్పుడూ నా ఛానల్కు ఉండాలన్న. నమస్తే అన్న, జై హింద్.